Hi hello welcome back to our channel. ఈరోజైతే ఎవరైనా బ్రేస్లెట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుద్దండి. ఎలా యూజ్ అవుద్ది అని కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఎన్ని గ్రామ్స్లో మనకి బ్రేస్లెట్స్ ఉన్నాయి, తక్కువలో ఉన్నాయా ఎక్కువలో ఉన్నాయా, ఎంత ప్రైస్ పడుతుంది, దానికి వేస్టేజ్ ఎంత ఉన్నాయి అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నేను తీసుకున్న బ్రేస్లెట్ ఎన్ని గ్రామ్స్ పడింది, ఎంత ప్రైస్ పడింది, దానికి వేస్టేజ్ ఎంత వేశారు, అలాగే ఓవరాల్ కాస్ట్ ఎంత అయింది అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేసుకుంటే ఎవరికన్నా యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ అయితే నేను తీసుకున్న ఈ బ్రేస్లెట్ అయితే ఓల్డ్ ఫ్యాషన్ అండి. ఒక టెన్ ఇయర్స్ నుంచి అయితే నేను ఇదే బ్రేస్లెట్ చాలామంది వేర్ చేసినప్పుడు చూశాను పెట్టుకున్నప్పుడు. కానీ నేను ఇదే ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తానండి. నేనైతే దీన్ని తీసుకునే దానికన్నా ముందైతే ఒక ట్వంటీ థర్టీ థర్టీ దాకా చూశానండి బ్రేస్లెట్. చాలా కలెక్షనే ఉంది. అయితే థర్టీ దాకా చూసేసి ఫైనల్గా లాస్ట్గా ఇదైతే తీసుకున్నాను. అవన్నీ చూశానండి. మన హ్యాండ్కి పెట్టుకుంటే అస్సలు లుక్గా లేవు. చైన్ టైప్ వచ్చాయి కదా, చైన్ టైప్ చూశాను. చాలా వరకు పెట్టేసుకుంటే హ్యాండ్కి అస్సలు లుక్ లేదు, మంచిగా అనిపించలేదు. నాకు పిచ్చి పెట్టుకుంటాం కదా మనం కొనుక్కొని బయట, సేమ్ అలాగే అనిపించింది. గోల్డ్ ఫీలింగ్ అయితే రాలేదు. సో నాకు ఇంక ఓల్డే బెటర్ అని చెప్పేసి ఓల్డ్దే తీసుకోవాల్సి వచ్చింది. అయితే మీకు నచ్చిందా లేదో కూడా చెప్పండి. మీకు నచ్చుంటే ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడైనా అంతే అండి, ఫస్ట్ టైం ఒకటి చూసాను, ఇది చూ ఎలాగానే చూసాను, పక్కన పెట్టాను. ఇంకా దీని తర్వాత ఒక హండ్రెడ్ దాకా చూసినా కానీ మళ్ళీ మళ్ళీ ఫస్ట్ ఏం చూసానో అదే తీసుకుంటాను. ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. ఫస్ట్ is best అని అంటారు కదా చాలామంది, అందుకోసమేనేమో అనిపిస్తుంది నాకు. అండ్ అదంతా పక్కన పెడితే ఈ బ్రేస్లెట్ అయితే ఎందుకు తీసుకున్నానంటే అన్నీ పెట్టుకోగా నాకు ఏమీ సెట్ అవ్వలేదు. అది కాక నా హ్యాండ్ చిన్నగా ఉండడం వల్ల అన్ అన్నీ కొంచెం పెద్దగా ఉన్నాయి, దానివల్ల లూజ్ లూజ్గా అవుతున్నాయి. దా అందుకోసమైతే ఇదైతే మనకి తక్కువ లెంత్ ఉంది, అలాగే తక్కువ గ్రామ్స్లో ఉంది. ఫోర్ గ్రామ్స్ ఉంది, ఫోర్ పాయింట్ నైన్ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ గ్రామ్స్లో అయితే మనకి బ్రేస్లెట్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ డీడీ బాల్స్ అంటారు కదా వీటిని, ఈ డీడీ బాల్స్ ఉన్న బ్రేస్లెట్సే ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. అవన్నీ చూశాను, అవన్నీ కూడా సేమ్ ఇలాగే ఉన్నాయి. చిన్న చిన్న డిస్ డిజైన్ డిఫరెన్స్ ఏంటంటే ఆ బాల్స్ పైన మనకి కార్వింగ్స్ ఉంటాయి కదా, ఆ కార్వింగ్స్ డిజైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్గా చూసి నాకైతే ఇది సెట్ అయిద్దని చెప్పి తీసుకున్నాను. ఇలా డీడీ బాల్స్ అనే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ చైన్స్ వచ్చేసి లాకెట్స్ వచ్చేసి చాలా ఉన్నాయి. మనకి టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లో కూడా ఉన్నాయండి బ్రేస్లెట్స్. నేనైతే బ్రేస్లెట్ తీసుకోవాలనుకున్న థాట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అయితే వచ్చింది నాకు. వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు అసలు ఎంతలో వస్తుంది ప్రైస్, ఎన్ని గ్రామ్స్లో వస్తుంది అని చెప్పేసి చాలా చాలా వీడియోస్ చూశాను. కానీ షార్ట్స్ కొన్ని ఉన్నాయి, ఇంకా ఫుల్ వీడియో ఎవ ఎవరైతే పెట్టలేదు. ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనకి టూ త్రీ గ్రామ్స్ నుంచి మనకి టెన్ గ్రామ్స్ దాకా ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కానీ ఉంటాయి.
బ్యాంగిల్స్ బ్యాంగిల్ టైప్లో ఉంటుంది కదా బ్రేస్లెట్స్, అవి అయితే టెన్ గ్రామ్స్ అబోవ్ అయితే ఉంటాయి, ఎయిట్ గ్రామ్స్లో కూడా ఉంటాయి. ఇలాంటి మనకి చైన్ లాగా ఉండేవి సింపుల్గా ఉండాలంటే టూ త్రీ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. మరి వన్ గ్రామ్ అయితే చూడలేదు కానీ నేను టూ త్రీ గ్రామ్స్. ఇదైతే నాకు ఫైవ్ గ్రామ్స్ పడింది. ఫైవ్ గ్రామ్స్ కొంచెం తక్కువ అంతే, ఫైవ్ గ్రామ్స్ పడింది. ఫైవ్ గ్రామ్స్కి గాను ఓవరాల్గా మనము ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ బ్రేస్లెట్ తీసుకోవాలంటే ఫైవ్ గ్రామ్స్ పెట్టేసేసి twelve thousand four fifty rupees అయితే ఉంది ఒక గ్రామ్ ప్రైజ్. ఓవరాల్గా మొత్తం వేస్టేజ్, జిఎస్టీ అన్నీ కలిపేసేసి సెవెంటీ త్రీ థౌజండ్ అయితే అవుతుందండి. ఫైవ్ గ్రామ్స్ బ్రేస్లెట్ మనకి వేస్టేజ్, జిఎస్టీ అన్నీ కలిపేసి సెవెంటీ త్రీ థౌజండ్ అయితే అవుతుంది ప్రజెంట్ కాస్ట్ని బట్టి. ఇంకా కాస్ట్ పెరిగితే ఇంకా ఎక్కువ పెరగచ్చు. అయితే ఇది నేను అంత ఎక్కువగా అయితే తీసుకోలేదండి, ఎందుకంటే నేను ముందుగానే వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను స్కీమ్ కట్టాను దీని గురించి తీసుకుందామని చెప్పేసి. ఆ స్కీమ్ కట్టాను. స్కీమ్ పోగా ఎంత గోల్డ్ మిగిలింది, ఆ గోల్డ్తో ఇంకొక ఆర్నమెంట్ ఇంకోటి కూడా తీసుకున్నాను చిన్నది, అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓవరాల్గా దీంతో పాటు ఏం తీసుకున్నానో అది కూడా వీడియో చేస్తూ, అలాగే రెండు కలిపి కూడా ఒకటి చేయాలండి, ఎందుకంటే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను మీ మీతో, అందుకోసం అది కూడా చేస్తాను. ఇదైతే మనకి ఇప్పుడు తీసుకోవాలంటే మనం విత్ క్యాష్తో తీసుకోవాలంటే సెవెంటీ త్రీ థౌజండ్ అయితే అవుతుంది. అదే స్కీమ్ కట్టుకుంటే మనకి ఇప్పుడు స్కీమ్ కట్టినా కానీ అంతే అవుతుంది అనుకోండి. నేను one year back scheme start చేశాను కాబట్టి నాకైతే ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కన్నా బిలో ఒక ఫిఫ్టీ థౌజండ్కి అయితే వచ్చేసినట్లే అండి. ఇదైతే బ్రేస్లెట్ నాకు ఫిఫ్టీ థౌజండ్కి అయితే వచ్చింది. ఆల్మోస్ట్ నేను ఒక ట్వంటీ థౌజండ్ దాకా అయితే సేవ్ చేసినట్లే అనిపించింది నాకు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ట్వంటీ థౌజండ్ మనం సేవ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ దీంతో పాటు ఒక చిన్నదైతే తీసుకున్నాను. అండ్ నాకు ఫుల్గా నాకు ఓవరాల్గా వచ్చిన గ్రామ్స్ ఎంత, వన్ ఇయర్కి కానీ నేను స్కీమ్ కడితే ఎన్ని గ్రామ్స్ వచ్చాయి, ఇదైతే మనకి ఫైవ్ గ్రామ్స్ పడింది. ఇంకా కొంచెం గ్రామ్స్ మిగిలితే నేను వేస్ట్ జిఎస్టీకి పే చేసుకోవచ్చు ఆ ఎక్స్ట్రా ఉన్న గ్రామ్స్తో. కానీ నేను జిఎస్టీ పే చేయలేదు, జిఎస్టీకి నేను క్యాష్ ఇచ్చేసేసి వేరే ఐటమ్ అయితే తీసుకున్నానండి. అయితే ఈ డిజైన్ మీకు నచ్చిందా లేదో చెప్పండి. అండ్ దీనికి వేస్టేజ్ ఎంత చెప్పారంటే ఎయిటీన్ పర్సెంటేజ్ చెప్పారు. మనం బార్గెనింగ్ చేస్తే డిస్కౌంట్ లాగా వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ లేదంటే ఫోర్టీన్ పర్సెంట్ దాకా అయితే మనకి వాళ్ళు తగ్గించి ఇస్తారు. అండ్ అలాగే ఫైవ్ గ్రామ్స్ దీనిపైన ఏం స్టోన్స్ లేవు కాబట్టి మనం ఎక్స్ట్రా స్టోన్స్కి వాటికి పే చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఉంది అండ్ నాకైతే నచ్చింది అనిపించింది. మీకు నచ్చిందో లేదో కూడా చెప్పండి. నాకు ఇదే ఇంత కొంచెం లూజ్గా అనిపించింది, ఇంకా మిగిలినవి అయితే ఇంక మొత్తం చేతిలోంచి దూరం వచ్చేస్తాయో అనిపించింది, అందుకోసం అయితే ఇది తీసుకున్నాను. అది కాక నాకు సేమ్ బాల్స్తో ఉన్నది ఒక బ్లాక్ బీడ్స్ ఉంది, అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఉంది, దానికి కూడా మ్యాచ్ అవుద్ది కదా అని చెప్పేసి తీసుకున్నానండి. ఓవరాల్ ఒక సెట్లా ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకున్నా కానీ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను.
అండ్ తీసుకున్నాను కానీ ఎక్కడో ఫీల్ అవుతా ఉన్నాను, ఓల్డ్ ఫ్యాషన్ తీసుకున్నాను, ఓల్డ్ ఫ్యాషన్ తీసుకున్నాను అని చెప్పేసి. ఇన్ని రోజులు వెయిట్ చేసి మరీ ఓల్డ్ ఫ్యాషన్ తీసుకున్నాను అని చెప్పేసి. తర్వాత ఇంకొకళ్ళు నా పక్కన వేరే ఒక పర్సన్ కూడా వచ్చేసి సేమ్ బ్రేస్లెట్స్ తీసుకున్నారు తీసుకున్నారు. అది చూసి నాకు హ్యాపీ అనిపించింది. ఓకే, ఇలాంటి బ్రేస్లెట్స్ కూడా ఇంకా తీసుకుంటున్నారు, నేనే కాదు చాలామంది తీసుకుంటున్నారు అని అనిపించి కొంచెం హ్యాపీగా అనిపించింది. అండ్ మీకు ఈ బ్రేస్లెట్ నచ్చిందా లేదో కూడా ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అప్పుడు నేను కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ దీంతోపాటు దీంతో పాటు ఇంకొక ఐటెం కూడా తీసుకున్నాం, దాని గురించి కూడా వీడియో అయితే చేస్తానండి. అండ్ దీని గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను, స్కీమ్ గురించి. స్కీమ్ కట్టడం వల్ల ఎంత లాభం వచ్చిందో కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you one second and please support me అండి. అండ్ ప్లీజ్ తప్పకుండా మర్చిపోకండి కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం, మీకు ఈ బ్రేస్లెట్ నచ్చిందా లేదా అని చెప్పేసి. దానివల్ల నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీకు ఫైనల్గా చెప్పాలనుకుంది ఏంటంటే త్రీ గ్రామ్స్ నుంచి కూడా మనకు బ్రేస్లెట్స్ ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే త్రీ గ్రామ్స్లో కూడా తీసుకోవచ్చండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే ప్లాన్ చేసుకోండి, గోల్డ్ కాస్ట్ పెరగకముందే.